Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ప్యూర్ కోటా sarees అయితే తీసుకొచ్చామండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి కోటాలో బ్లాక్ ప్రింట్స్లో sarees అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు ఇవన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో అంతకంటే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఈ sarees విషయానికి వస్తే ఏంటంటే ఇవి కూడా మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకొని వచ్చి బ్లాక్ ప్రింట్స్ అనేది వేయించామండి. మంచి క్వాలిటీతో కోటా sarees. ఈ sarees మీరు ఎక్కడ బయట పర్చేస్ చేసుకోవాలన్నా కూడా ఇందులో ఇమిటేషన్స్ కూడా ఉంటాయండి లో ప్రైస్లో. బట్ ఈ ఈ మనం ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి తీసుకొని చేసామండి. సో మీరు ఎక్కడైనా వెతికినా కూడా దీని కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. మన దగ్గర కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ప్యూర్ కోటాలో విత్ బ్లౌజ్తో sarees అనేది అవైలబుల్గా ఉందండి. ఇవన్నీ మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి coffee brown dark sky blue colour combination అండి. కోటా అనేది ఇక్కడ అర్థమవుతుంది మనకి, చూడండి ప్యూర్ కోటా అండి ఇదంతా మనకి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్లు అయితే వస్తాయండి. సో ఇలా ఉంటుంది మనకి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. మంచి కోటా sarees అండి ఇవన్నీ మనకి బ్లాక్ ప్రింట్స్లో. సో శారీ అంతా మనకి ఎలా వస్తుందో ఇప్పుడు చూపిస్తాను మీకు. సో అది వచ్చేసి మనకి పళ్ళు అండి. చూడండి పళ్ళు చూడండి, మనకి ఏంటంటే మొత్తం శారీ అంతా పళ్ళు మనకి ప్రింట్స్తో వస్తుందండి. శారీ పార్ట్ అంతా మనకి పైన కింద ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. మధ్యలో ఏంటంటే స్మాల్ స్మాల్ ప్రింట్స్ అయితే వస్తాయండి. సో ఒక్కసారి క్లోజప్లో కూడా మీరు చూడండి శారీ అనేది. సో చూసారు కదా, మనకి ఏంటంటే శారీ అంతా ఇలా ప్రింట్స్లో వస్తుందండి. మనకి పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటుందండి. సో మంచి కాటన్ కోటా sarees అండి. సమ్మర్కి వచ్చేసింది కదా, కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. అండి కలర్ చూసారా ఎంత బాగుందో చూడండి. మనకి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ వచ్చి మనకి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ బ్లౌజెస్ వస్తాయండి. నార్మల్గా cottonsarees అన్నిటికీ బ్లౌజెస్ అయితే రావు. సో బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే మంచిగా సరిపోతుంది. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ కోట ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి. సో ఇక్కడ శారీ అంతా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చాలా బాగున్నాయండి sarees మాత్రం అద్దరిపోయాయి.
చాలా మంది అడిగారండి కాటన్ శారీస్ కావాలి, కాటన్ శారీస్ కావాలని. ఫైనల్గా శారీస్ అయితే వచ్చేసాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్ అనేది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బాడీ పార్ట్ అదంతా మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను. పైన కింద బార్డర్ వచ్చే వచ్చేస్తుందండి. మధ్యలో మాత్రం మనకి ఇలా స్మాల్ ప్రింట్స్ అయితే వస్తాయి. సో పెళ్లి కూతురు లాగా ఉన్న ప్రింట్ అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి ప్రింట్ అంతా ఆల్ ఓవర్ ఎంత బాగుందో చూడండి. సో బార్డర్ కూడా స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. సో శారీ అంతా ఇలా ఉంటుంది. సో బుక్ చేసుకోవాలంటే తొందరగా బుక్ చేసుకోండి. సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇది క్రీమ్ విత్ పింక్ కాంబినేషన్ అండి. కలర్ మాత్రం అదిరిపోయిందండి. ఇది చూడండి బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. చూడండి ఎంత బాగుందో చూడండి పళ్ళు అనేది. శారీ అంతా మనకి బాడీ పార్ట్ ఇలా అయితే వస్తుందండి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. ఫ్రెష్ స్టాక్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. రెడ్ కలర్ శారీ ఇది. సో మనకి ఏంటంటే మంచి కాటన్ కాబట్టి లైఫ్ కూడా ఎక్కువ వస్తుందండి మనకి. డైరెక్ట్ ఎవరు లేకుండా మిడిల్లో మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చామండి sarees. చూడండి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. మధ్యలో అంతా మనకి ఏంటంటే ప్లెయిన్ వస్తుందండి శారీ అంతా. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసే అండి sarees మాత్రము. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి పళ్ళు అనేది. సో మంచి రెడ్ కలర్ శారీ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి white with baby pink combination అండి. శారీ మాత్రం అదిరిపోయిందండి నిజంగా అసలు. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కదా, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందండి. సో శారీ అంతా మీకు ఎలా ఉందో నేను చూపిస్తాను. బ్లాక్ కాంబినేషన్ అదిరిపోయిందండి అసలు శారీ మాత్రం. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో ఒకసారి క్లోజప్లో చూడండి శారీ ఎంత నీట్ వీవింగ్ ఉందో. ఇందులో కూడా ప్రింట్స్ కూడా ఏంటంటే నీట్గా ఇచ్చామండి. వీవింగ్ కూడా ఏంటంటే చూడండి ఎక్కడ రఫ్గా అనిపించుకోకుండా నీట్గా ఉంది వీవింగ్. ప్రింట్స్ అసలు అద్భుతం అండి. అసలు ఒక్కొక్క ప్రింట్ ఒక్కొక్క యూనిక్ అండి అసలు మనకి. సో చూడండి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటుందండి.
సో ఎవరైనా తీసుకోవాలంటే మిస్ అవ్వకోకుండా తీసేసుకోండి sarees మాత్రం. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది మనకి రెడ్ కాంబినేషన్ వైట్ అండి. సో మిస్ అవ్వద్దండి sarees మాత్రం ఎవరు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి పళ్ళు పార్ట్ అనేది నేను చూపిస్తాను. సో ఇవి కాటన్ sarees కాబట్టి కొంచెం డెలికేటెడ్గా హ్యాండిల్ చేయాలండి. సో లేకపోతే ఫినిషింగ్ అనేది ఉండదు శారీస్కి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి, white pure white combination red అండి, అసలు అదిరిపోయిందండి. అండ్ ప్రింట్స్ కూడా చూసారా ఎంత న్యాచురల్గా టెంపుల్ డిజైన్లో ఇచ్చామో చూడండి. ఇవన్నీ మనకి చాలా న్యాచురల్గా ఉన్నాయండి ప్రింట్స్ కూడా. సో చూడండి, బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. మధ్యలో ప్లెయిన్ వచ్చేసి ముగ్గు ప్యాటర్న్లో ఉన్న డిజైన్ వస్తుందండి మధ్యలో. సో పైన కింద ఇలా బార్డర్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఎల్లో బ్లాక్ కాంబినేషన్ అండి శారీ. సో మీకు బ్లౌజ్ చూపిస్తాను నేను. సో కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి మనకి, బ్లౌజు కాంట్రాస్ట్లో వస్తుంది. ఈ శారీ కొంచెం బ్లాక్ మస్టర్డ్ లాగా అనిపిస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది, బ్లాక్లో వస్తుంది పళ్ళు అంతా. పళ్ళు అంతా మనకి ఇలా బ్లాక్ ఎల్లోయిష్ కాంబినేషన్లో వస్తుంది చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి ప్రింట్స్ కూడా మనకి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బాడీలో మనకి ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా ఇలా టెంపుల్ డిజైన్స్ వస్తాయండి కంప్లీట్గా చూడండి. బార్డర్లో కూడా మీరు చూడండి, స్మాల్ బార్డర్లో ఫ్లవర్స్ వచ్చి నీట్గా ఉంటుంది. పైన మాత్రం మనకి స్మాల్ బార్డర్లో వస్తుందండి బర్డ్స్లో లాగా. చూడండి శారీ అంతా mustard with black combination. So next one ఏంటంటే మనకి బ్లాక్ వైట్ కాంబినేషన్ అండి. అసలు ఒక్కొక్క శారీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. పర్సనల్లీ నాకు కూడా కాటన్స్ అంటే బాగా ఇష్టం అండి అసలు. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. సో శారీ మనకి బ్లౌజ్ చూపిస్తాను నేను. సో బ్లౌజ్ చూసారా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి బ్లౌజ్. సో బ్లౌజులు మాత్రం చాలా బాగున్నాయండి అన్ని శారీస్కి. మీకు ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మీకు సెట్ అయిపోయే బ్లౌజెస్ ఉంటే కలంకారీవి వేసుకుంటే చాలా ఇంకా రిచ్ లుక్ ఉంటుందండి. ఈ సమ్మర్కి అసలు ఇలాంటి sarees చాలా ప్రశాంతంగా అనిపిస్తాయి. చూడండి ప్రింట్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బ్లాక్ వైట్ స్కై బ్లూ కలుస్తూ మధ్యలో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి చూడండి. ఇది కూడా మనకి కంప్లీట్గా నిలువుగా టెంపుల్ డిజైన్స్ వస్తాయండి. కట్టుకుంటే కూడా ఏంటంటే ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుందండి శారీ అనేది. సో నెక్స్ట్ ఏంటంటే purple colour combination, sorry lavender colour అండి. లావెండర్లు దొరకడమే మనకి చాలా కష్టం ఏ క ఏ శారీస్లో అయినా కూడా. అలాంటిది కాటన్లో కూడా లావెండర్ కలర్ అయితే తీసుకొచ్చానండి. సో ఇదేంటంటే మనకి కొంచెం సెల్ఫ్ వీవింగ్ లాగా ఉంటుందండి, కాంట్రాస్ట్ లేకుండా. సో బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి సెల్ఫ్ లాగే వస్తుంది. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బ్లౌజ్లో కూడా చాలా వరకు ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి కదా, ఇక్కడ ఏంటో చూడండి మనకి మధ్యలో అక్కడక్కడ బ్లౌజ్కి చిన్న చిన్న బుటీస్ లాగా కూడా ఇచ్చామండి. ఇది ప్రింట్ ప్లెయిన్ లేకుండా బుటీస్ లాగా అయితే వస్తాయండి. సో ఇలా బుటీస్ లాగా అయితే వస్తాయి. హ్యాండ్స్కి మాత్రం ఇలా డిజైన్ అయితే వస్తుందండి. ఇది మొత్తం కొంచెం సెల్ఫ్ లాగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, ఇలా వస్తుంది పళ్ళు పార్ట్ అంతా. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో మధ్యలో స్మాల్ స్మాల్ బుటీస్ వస్తూ పైన కింద ఏంటంటే మనకి ఇలా బార్డర్స్ అయితే వస్తాయండి. సో కింద చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు. సో ఇది శారీ లావెండర్ కలరు చాలా బాగుందండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషనే అండి. ఇది కూడా sky blue with black mix అవుతుంది ఇందులో. సో ఇది కూడా కంప్లీట్గా మనకి ఏంటంటే టెంపుల్ డిజైన్సే అండి ఇవి. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో నెక్స్ట్ శారీ అంతా ఇలా వస్తుందండి. సో ఆఫీస్ పర్పస్ కానీ లేదా ఏదైనా జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ దేనికైనా నీట్గా సెట్ అయిపోతుందండి. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బేబీ పింక్ క్రీమ్ కాంబినేషన్లో ఉన్న sarees అండి ఇవి.
సో దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. సో ఇది కూడా అబ్జర్వ్ చేస్తే మనకి ఏంటంటే డిజైన్ అనేది వస్తుంది బ్లౌజ్లో, బార్డర్ అయితే ఇలా వస్తుందండి మనకి. సో నెక్స్ట్ శారీ అంతా ఓపెన్ చేసి ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. శారీ అంతా మనకి ఏంటంటే ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మనకి. నెక్స్ట్ శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి బేబీ పింక్ శారీ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే కాటన్, ఇది కోటా కాదండి, ప్యూర్ కాటను, సేమ్ ప్రైజే అండి. మామూలుగా దానికంటే ఇవి ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి, బట్ మనం అదే ప్రైస్కి ఇస్తున్నాము. Pure cotton with blouse twelve hundred అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఈ శారీకి సంబంధించిన బ్లౌజు. ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇంకా కొంచెం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి, బట్ మనం ఇదే ప్రైస్కే ఇస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది బాడీ పార్ట్. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి cream with orange colour combination అండి శారీ అంతా చూడండి. సో బ్లౌజ్ చూస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి బ్లౌజ్ శారీ అంతా ఇలా వస్తుంది. సో నెక్స్ట్ శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. సో శారీ అంతా మనకి ఇలా క్రీమ్ కలర్లో అయితే వస్తుందండి శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లైట్ ఆరెంజ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. సో మనకి బ్లౌజ్ ఇలా అయితే వస్తుంది. సో నెక్స్ట్ శారీ ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ప్యూర్ కాటన్స్ అండి ఇవి కూడా మనకి. ఈ కాటన్ కాబట్టి ఫోల్డింగ్సే చాలా కష్టం అండి, పట్టులాగా కాదు, చాలా డెలికేటెడ్గా ఉంటాయి ఫోల్డింగ్ చేసుకోవడానికి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. చూసారా అద్రిపోయింది కదండి, orange colour black. So sari అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో బార్డర్ చూసారా కింద ఎంత యూనిక్గా ఉందో చూడండి. బార్డర్ పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది, చాలా యూనిక్గా ఉందండి. సో నెక్స్ట్ ఏమన్నా ఏంటంటే మనకి క్రీమ్ కలర్ అండి, లాస్ట్ వన్ శారీ.
సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మస్టర్డ్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ మస్టర్డ్లో వస్తుందండి కంప్లీట్గా. సో పళ్ళు అండి, ఇది శారీ పళ్ళు. బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది మనకి. సో శారీ అంతా మనకి ఇలా వస్తుంది చూడండి. నటరాజు ప్రింట్స్ అండి ఇవి, బ్లాక్ ప్రింట్స్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. మీరు నీట్గా అబ్జర్వ్ చేస్తే ఎక్కడే కానీ ప్రింట్ బయటికి వెళ్ళడం కానీ ఏం లేదండి, నీట్ వీవింగ్ అయితే ఉంది. సో sarees అన్నీ ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే, సారీ అండి, శారీ ఇది బార్డర్ ఇలా కిందికి వస్తుంది మనకి, ఇలా వస్తుందండి శారీ అంతా మనకి. ఇది వచ్చేసి పైన బార్డర్ అండి, స్మాల్ బార్డర్ వస్తుంది, రివర్స్లో చూపించాను మీకు. సో ఇంతే అండి, ఈ sarees అన్నీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఫాస్ట్ బుకింగ్ అనేది చేసుకోండి. ఏ శారీ డబల్ శారీ అనేది లేదండి, ఓన్లీ సింగిల్ sarees అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. Thank you అండి, thank you so much for watching. Bye.